తినిపిస్తున్నామండి. ఇది అడ్డాకు నుంచి ఇలా ఏరుకొని కొత్త ధాన్యం అండి. ఇది మిక్స్ చేసి ఆవులకి ఇస్తారు. బుడియాక దేనికి వచ్చారు? బుడియాకు వచ్చారా? హాయ్ హలో అండి. మా గిరిజన గ్రామాల్లో సంక్రాంతి పండగ ఎలా జరుపుకుంటారో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మా గిరిజన గ్రామాల్లో 4 రోజులు జరుపుకుంటారండి సంక్రాంతి పండగ. ఈ రోజు మొదటి రోజు కాబట్టి మేమైతే పిండి దుంపలకు వచ్చామండి. ఇది చెట్టు అండి, పిండి దుంప చెట్టు. ఇది కిందకు ఉంటుంది, అడుగున బాగా తవ్వాలి. ఇది ఆకులండి, చూడండి చెట్టు ఇలాగే ఉంటుంది. దుంపలు అయితే ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. చాలా లోపలికి చాలా కష్టపడ్డాం. సుమారు ఒక 2 గంటలు వేస్ట్ అయిపోయింది టైము. ఇదిగోండి ఇప్పుడు తవ్విన దుంపలు. ఇదిగోండి ఇది మట్లు అన్నమాట. మనం పొంగలి ఎత్తిన తర్వాత దీని మీద దించాలి. ఇది కంపల్సరీగా ఉండాలి. ఇదిను అడ్డకాయ అండి. అడ్డకాయతో పాటు ఏంది దుంపలు, ఆవులు కట్టడానికి దుంపలు అండి. ఇది పిండి దుంపలు అండి. ఈ ఓకేనండి, నిన్నైతే మనం దుంపలు తవ్వడానికి వెళ్ళాము. ఈరోజు అయితే ఈ భోగి కోసం కర్రలు అయితే రెడీ చేస్తున్నాము. చూడండి పెద్ద పెద్ద డుక్కలు అది పట్టుకెళ్ళాలి ఇప్పుడు జీప్ దగ్గరికి. భోగికి అయితే డుక్కలు ఏర్పాటు చేసాం మేమైతే. భోగి మండగ అయితే సిద్ధమవుతున్నాయి. ప్రస్తుతానికి మొగ్గులేస్తున్నారు. అయితే ఈరోజు భోగి కదండి, అడ్డకాయ దోశ అనమాట. ఇది ఈవినింగ్ చేస్తారు ఇలాంటి దోశలు.
అడ్డకాయ రెండు ముగ్గురు దేమిది గింతల ఇంకా తీసి సమానం తీయనా.
సమానోలు అగ్గిపెట్టె అగ్గిపెట్టె.
ఏ ఇక్కడ గుచ్చురా ఉందా?
ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోవడమే, ఆ భోగి మంట పెట్టుకోవడమే. ఇంట్లో పెద్ద ఎవరంటే వాళ్ళే చేయాలి.
మమ్మ ఇందా.
చూడండి ముగ్గులు ఎంత బాగున్నాయి కదా. ఇది ఇంకా రంగులు వేస్తే చాలా బాగుంటాయి. ఇదేనండి మా ఇల్లు. చూడండి మా ఇల్లు ఎలా ఉందో కమెంట్ చేయండి, బాగుందో బాగాలేదో. మా చెల్లి అనమాట ముగ్గులేసింది. ఇప్పుడు భోగి మంట అయితే వెలిగించడానికి సిద్ధంగా ఉన్నారు. ఒరే ఒరే భోగి మంట కాలుతుంది చూడండి. అక్కడ మా వాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడైతే టైం 11 అవుతుంది. భోగి మంట కాలుతూనే ఉంది, రేపు తెల్లవారు దాకా ఉంటుంది. ఓకేనండి, నైట్ అయితే చూసాం కదా భోగి సెలబ్రేషన్స్. ఇప్పుడైతే మేము నెక్స్ట్ డే సంక్రాంతి, మకర సంక్రాంతి కదా ఈరోజు. పొంగలి అయితే మేము వండుతున్నామండి. చూడండి పొంగలి.
మా ప్రణీత్ గారు అయితే రెడీ అయిపోయాడు పొంగలి తినిపించడానికి ఆవులకి. ఏ ప్రణీత్, ఇటు చూడరా, ఇటు చూడు. చూడండి ఎలా ఉన్నాడు, బాగున్నాడు కదా మావాడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నాకైతే పొంగల్ రెడీ అయిపోయింది చూడండి. ఇది కొత్త ధాన్యం అన్నమాట, కొత్త ధాన్యంతోనే వండుతారు. ఇప్పుడు పొంగల్ తినిపించడానికి ఆవులకు ముందుగా తినిపించాలి. ఎందుకంటే మనకు సంవత్సరం మొత్తం మనతోనే కష్టపడుతుంది కాబట్టి కొత్త ధాన్యం పొంగలి కావండి ఆవులకి తినిపించాలండి ఫస్ట్.
9.
ఎందుకంటే దాని శ్రమ ఎక్కువ ఉంటుంది, ఆవుల శ్రమ, దున్నాలి, అన్ని చేయాలి కాబట్టి. అందుకే ఆవులకే ముందుగా తినిపించి తర్వాత మేము తింటాము.
9 అయిపోయి.
ఇది ఆచారం అనమాట, ఆనవాయితీ అప్పటి నుంచి వచ్చేది. ఆవుల్ని దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. వీడు పెద్దోడు, వీడు పర్లేదు మంచోడే. ఆడు దూడగాడు అనమాట, ఆడు పర్లేదు ఆడు కూడా. వీడు మాత్రం కంత్రోడు, మామూలోడు కాదు వీడు, చాలా దినకంత్రీడు. చూడండి ముందుగానే వచ్చేస్తుంది. కొంచెం దూరం పెట్టది, దూరం పెట్టు, దూరం. దినకంత్రిగాడు వీడు, వీడికి టచ్ చేయలేమన్నమాట, చాలా కష్టం వీడు.
సరే, దించేసిన తర్వాత చెప్తారు.
చూడండి బుర్ర మాత్రం ఎలా ఊపుతున్నాడో కొమ్ములతో, చాలా కంత్రిగాడు వీడు.
డాడీ, ఇంకొక లడ్డాన్ని నీకు ఇచ్చేస్తాను. ఇంకొక లడ్డా నీకుంటాను. ఇది ఇంకోటి ఇచ్చేస్తాను.
మీకు అదే టైం
ఇప్పుడు
తినిపిస్తున్నామండి. ఇది అడ్డాకు, అడ్డాకు నుంచి ఇలా ఏరుకొని పట్టు, తినేడు, పట్టు. అదో అదే దేతానదా. తినిపించు, తినిపించు.
కొత్త ధాన్యం అండి, ఇది మిక్స్ చేసి ఆవులకి ఇస్తారు.
సేటతే.
చూడండి ఎలా తింటున్నాడు. ఏయ్ ఏయ్, తినిపించారా? ఇదిగోండి దుంప అనేది ఇక్కడ కట్టాము. చూడండి ఎలా అవుతున్నాడు వీడు. ఏయ్, కనిపిస్తుంది కదా దుంప అండి, ఇక్కడ కట్టాము. ఓకేనండి, ఈ రోజుతో మకర సంక్రాంతి అయ్యింది, రేపటికి వేరేది ఉంది అండి. ఈరోజు అయితే ఇప్పుడైతే ఆ పొంగల్ తినిపించాం. మా గ్రామ దేవత దగ్గరికి అయితే వస్తున్నాము. ఇప్పుడు చూపిస్తాను చూడండి. బోడకొండమ్మ అండి. ఏ ఊర్రా మీది? ఏయ్, ఏ ఊర్రా మీది? అన్నారు బావా. దేనికి వచ్చారా మీరు? బుడియాకా? దేనికి వచ్చారు? బుడియాకు వచ్చారా? పట్టుకోండి పట్టుకోండి.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణీయ నారాయణ నారాయణీ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణీయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణీయ. శ్రీరాములకే శ్రీ ముసింగి బాబు తండ్రికే శ్రీ శ్రీ.
ఓకేనండి, మా గిరిజన గ్రామాల్లో సంక్రాంతి పండగ అనేది ఎలా చేసుకుంటారో ఈ వీడియోలో మీకు చూపించడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మిస్టేక్స్ ఏమైనా ఉంటే కమెంట్ బాక్స్లో నాకు తెలియపరచండి. ఎందుకంటే అలా కమెంట్ చేస్తేనే నా తప్పులు నేను వెతుక్కొని సరిదిద్దుకోగలను. Thank you for watching.